నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. ఈరోజు ప్రతి ఏటా మనకి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించగానే మనకి వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశిని ముక్కోటి అని కూడా అంటారండి. ఇది పురాణాల ప్రకారం మనకి శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలు కలిసి మనకి భూలోకంలోకి అడుగుపెట్టేటువంటి సమయం అనే ఈ ముక్కోటి అంటారండి. ఈ ముక్కోటి రోజు దేవతలంతా కలిసి మనకి భక్తులకి దర్శనమిస్తుంటారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారండి. ముక్కోటి దేవతలు వస్తారు కాబట్టి. కావున ఈ ఏకాదశి గురించి అష్టాదశ పురాణాలలో స్పష్టంగా వివరించబడి ఉందండి. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. ఈ పర్వదిన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయి. చాలామంది మన హిందూ ధర్మం ప్రకారం చాలామంది నమ్ముతారండి. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉపవాస తేదీ, పూజా విధానం, ప్రాముఖ్యతలు ఏంటి తెలుసుకుందామండి. తెలియని వారి కోసమే, తెలిసిన వారైతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటనేది ఒక్క కామెంట్ రూపంలో తెలియచేస్తే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం కాబట్టి ప్లీజ్ ఒక కామెంట్ రూపంలో ఎలా ఉంది ఏంటనేది ఒక లైక్ చేసి తెలియచేయండి. ఇక మనకి వీడియోలోకి వెళ్ళిపోదాం. వైకుంఠ ఏకాదశి అంటే ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని మనకి పురాణాలు చెబుతున్నాయండి. ముఖ్యంగా మనకి ఈ వైకుంఠ ఏకాదశి మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తర వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శనం ఇస్తారండి. మనకి ఉత్తర వైపు ద్వార దర్శనం ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనకి దర్శనం లభిస్తుంది, ఉత్తర ద్వార దర్శనం. అందుకే ఈ ఉత్తర ద్వార దర్శనం దర్శించుకున్న వారికి మోక్షద ఏకాదశి అని కూడా అంటారండి. మోక్షం లభిస్తుందని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే. ఇలాగే ఏకాదశి అంటే 11 అనే అర్థం కూడా ఉంటుందండి. అవి ఏంటనేది తెలుసుకుందాం. మనకి 11 అంటే ఏంటంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం 11 అండి. వీటిపైన నియంత్రణ ఉంచుకునే వ్రత దీక్షను చేయడమే ఈ ఏకాదశి అనేటువంటి అర్థం అన్నమాట. ఈ 11 జ్ఞానేంద్రియాల మీద మనసును లగ్నం చేయడం అనేదే, అనగా మనకి 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, వీటిని మొత్తము నిలకడగా ఉంచేది మన మనసు. కావున ఆ రోజు ఆ 10ని ఏకం చేసి మనసుని ధ్యానం మీద నిలపడం అనేటువంటిదే అర్థమండి ఏకాదశి. ఇక మనకి ఏకాదశి ఎప్పుడు వచ్చిందనేది తెలుసుకుందాం. ఈ నెల అంటే డిసెంబరు 22వ తేదీ శుక్రవారం రోజున దశమి తిథి ఉంది కాబట్టి ఉదయం 9:38 గంటల వరకు ఉందండి. 22వ తేదీ డిసెంబర్ శుక్రవారం రోజున 9:30 గంటల వరకు ఉంది. ఆ తర్వాత నుంచి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు డిసెంబర్ 23న అనగా మనకి 9 గంటల 38 నిమిషాల నుండి 22వ తేదీ ఏకాదశి ప్రారంభమవుతుందన్నమాట. ఈ రోజున డిసెంబర్ 23న శనివారం రోజు కాబట్టి ముక్కోటి ఏకాదశి మనకి ఉదయం 7 గంటల 56 నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే మనకి ముఖ్యం సూర్యోదయం తిథి పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ముక్కోటి ఏకాదశిని డిసెంబర్ 23న జరుపుకుంటున్నారండి. మనకి సూర్యోదయాన్నే మనము గుళ్ళకి ఎక్కువ వెళ్తాం కాబట్టి మనకి 23న డిసైడ్ చేసేసారు. ఇక వైకుంఠ ఏకాదశి ఈ రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానపానాదులు చేసి ఉపవాసం తీసుకునేవారైతే ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరాల్లో మనకి విష్ణుమూర్తి కానీ లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేస్తారండి. ఈరోజు విష్ణు పూజ చేసే సమయంలో తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం వీటితో విగ్రహం ఉంటే అభిషేకాలు చేయవచ్చును.
ఇక సాయంకాలం వేళ తాజా పండ్లను తినవచ్చునమాట. ఆ రోజు ఉదయం అంతా ఉండి ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి మనము దాన ధర్మాలు చేయవచ్చును, ఆహారం అయినా పెట్టవచ్చును. లేని వారికి ఆహారాన్ని దానం చేయవచ్చును అనమాట. ఆహారాన్ని మనం దానం చేసాం అనకూడదండి, ప్రసాదం అనాలి. స్వామివారి ప్రసాదాన్ని మనం ఎవరికన్నా ఇచ్చినట్లు అని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఉపవాస దీక్ష గురించి తెలుసుకుందామండి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండడం కాదండి. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని అంటే స్మరించుకుంటూ ఉండడమే ఉపవాస ఉద్దేశం అండి. మీరు ఉండగలిగి తినకుండా ఉండే ఓకే, లేదు మేము హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు తినకుండా ఉండలేని వారు తినినా కూడా ఆ స్వామి ధ్యానంలో ఆ రోజంతా ఉండడమే ఆ ఉపవాస దీక్ష అనేటువంటి అర్థమండి. అంతేకాని మీరు కడుపు మార్చుకొని ఎంతసేపు అన్నం మీదకి ధ్యాసపోతూ నాకు ఉపవాసం ఉండి నా మీద ధ్యానం లేకుండా తిండి మీద మీకు ధ్యానం పోతుంటే ఎట్లా ఉంటుందండి? దేవుడి మీద మీకు ధ్యాస ఉండదు కాబట్టి. కావున మీరు ఉండలేకపోతే తినైనా సరే ఆ దేవుడి భక్తిలో నిలకడగా ఉండండి. అంటే లైట్ ఫుడ్ తీసుకోవాలండి. మనము సృష్టుగా భోంచేస్తే ఆ రోజంతా బద్ధకంగా నిద్ర వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం లైట్గా తినేసుకొని ఆ స్వామి ధ్యానంలో ఆ రోజంతా కూడా గడపొచ్చు. విష్ణుమూర్తి నామాలు ధ్యానం చేసుకుంటూ ఆ రోజు. అదేనండి ఉపవాస ఉద్దేశం మనకి. అంతేగాని మీరు హెల్త్ బాగాలేకపోయినా కూడా ఉండాలి అనేసి ఇదివరకు మన పెద్దవాళ్ళు అయితే ఒక మిరియం గింజ అనగా మిరియాలు గింజ ఉంటుంది కదా, అది నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉదయం వేకువజాము నుంచి సాయంత్రం వరకు చిన్న మంచినీళ్ళ చుక్క కూడా తాగకుండా ఉపవాస దీక్ష చేసేవారటండి. అలా మనం ఇప్పుడు చేయలేము. ఇప్పుడు వాతావరణాలు అన్నీ మారినాయి కాబట్టి ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేనివారు పండ్లో పలహారాలు తినేసి స్వామి ధ్యానంలో అయినా ఉండవచ్చు. పూజలు చేసుకొని ఆ పూజ చేసిన కాసేపు తినకుండా ఉండి పూజ అయిపోయిన అనంతరమైనా తినేయొచ్చు అనమాట. ఇదే ఉపవాస దీక్ష అని అంటే ఆ దేవుడు ధ్యానంలో గడపటమేనండి. ఇలాగే మనకి కర్మల సమయం శుభకార్యాలు ఎందుకు చేయకూడదో కూడా తెలుసుకుందామండి. మనకి ఉత్తర ద్వార దర్శనం ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది మనం అసలు ఉవ్విళ్ళు ఊరుతుంటారు. వైకుంఠ తలుపులు తెరుచుకుని ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కావున ఇది మన పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకున్నారటండి. అసలు ఉత్తర ద్వార దర్శనం విశిష్టత ఇదనమాట. ఆ రోజున ఈ దర్శించుకొని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. కావున అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడు. కావున అందుకే ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్నటువంటి కర్మలన్నీ సమస్యలన్నీ తొలగిపోతాయని, పరిష్కారం లభిస్తుందని మన నమ్మకం అండి, భక్తుల నమ్మకం. కావున ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం తప్పనిసరిగా చేసుకొని మనకి డిసెంబరు 23న వేకువజాము నుంచి వీలైతే 7:30 లోపుగా వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకొని ఉత్తరముఖాన శాంతి పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లలితార్పణమస్తు.